P4 కార్యక్రమాన్ని ఎలాగా సక్సెస్ చెయ్యాలి అనేది ఒక కృత నిశ్చయంతో ముందుకెళ్తున్నారు. ఎందుకంటే రేపు ఆగస్టు 15కి 1,00,000 కుటుంబాలను దత్తత తీసుకోవాలి అనేది, అయితే ఈ నేపథ్యంలోనే 1,00,000 మార్గదర్శకులు సిద్ధం కావాలి అనేది, 15 లక్షల బంగారు కుటుంబాలను తయారు చేయాలి, ఇది టార్గెట్. అలాగే Chandrababu నాయుడు గారు తన వంతు ప్రయత్నం చేస్తున్నారు. ముందు మంత్రులను చేయమన్నారు, ఎమ్మెల్యేలు, ఇంకా అందరూ కూడా చేస్తున్నారు. తాజాగా P4 మార్గదర్శి బంగారు కుటుంబం కింద అనకాపల్లి జిల్లా ఎస్ రాయవరం మండలం దార్లపూడికి చెందిన ఒక కుటుంబాన్ని హోంశాఖ మంత్రి వంగలపూడి అనిత దత్తత తీసుకున్నారు. ఆ మేరకు నక్కపల్లి మండలం సారిపల్లిపాలెంలో తన క్యాంపు కార్యాలయం వద్ద సదరు కుటుంబ సభ్యులతో మాట్లాడి వివరాలు ప్రకటించారు. దార్లపూడిలో నివాసం ఉంటున్న నల్లమారి బాబ్జీది నిరుపేద కుటుంబాన్ని తెలుగుదేశం పార్టీకి వీరాభిమాని అని కూడా చెప్పారు. 2012లో జరిగిన ప్రమాదంలో వెన్నుముక దెబ్బతినడంతో ఆయన చక్రాల కుర్చీకే పరిమితమయ్యారు. ఇన్నాళ్ళు కుటుంబాన్ని ఎలాగో నెట్టుకురాగా పరిస్థితి బాగా లేకపోవడంతో తన భార్య లక్ష్మితో వచ్చి మంత్రి అనితను కలిసి తన పరిస్థితిని వివరించారు. దీంతో బాబ్జీ కుటుంబాన్ని P4 కింద ఆదుకోవడానికి అనిత ముందుకొచ్చారు. కుటుంబానికి తన సొంత నిధులతో 2 ఆవులు, బాబ్జీకి 3 చక్రాల మోటార్ సైకిల్ ఇస్తానన్నారు. బాబ్జీ కుమారుడు రూపస్ను చదివించే బాధ్యతను ఆమె తీసుకుంటానని చెప్పారు. ఆ మేరకు అక్కడి నుంచే రూపస్ చదువుతున్న పాఠశాల ప్రిన్సిపల్తో మాట్లాడి ఫీజు తాను చెల్లిస్తాను అని చెప్పారు. దీంతో బాబ్జీ కుటుంబం మంత్రికి కృతజ్ఞతలు తెలిపింది. అనంతరం అనిత దీని మీద మాట్లాడారు. దేశంలో ఎక్కడా లేని విధంగా ముఖ్యమంత్రి Chandrababu అమలు చేస్తున్న P4 పథకం నిరుపేద కుటుంబాల జీవితాల్లో వెలుగులు నింపుతోంది అన్నారు. అంటే ఒక రకంగా ఈయన తెలుగుదేశం పార్టీ కార్యకర్త, వీరాభిమాని అని ఆమె చెప్తున్నారు. అయితే ఇక్కడ ఇదే డౌట్ అనమాట, రేపొద్దున్న అందరికీ వచ్చే డౌట్. ఓన్లీ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు వీరాభిమానులకు మాత్రమే ఇలాగ వాళ్ళని మాత్రమే దత్తత తీసుకుంటారా, పార్టీలకు అతీతంగా అందరినీ కూడా దత్తత తీసుకుంటారా అనేది ఇక్కడ తేలాల్సి ఉంటుంది. రేపొద్దున నిజంగా 15 లక్షల మంది కనుక టార్గెట్ పూర్తయితే ఆగస్టు 15కి అప్పుడు ఎలాగ వైసీపీ వాళ్ళు రీచ్ చేస్తారా పాయింట్. కాకపోతే P4 success అవ్వాలంటే ఇక్కడ పార్టీలకు, కులాలకు, మతాలకు భిన్నంగా చూడాలి, అందరినీ సమానంగా చూస్తే ఖచ్చితంగా అంటే నిరుపేద కాదా, వాళ్ళ కుటుంబం ఎలాంటి పరిస్థితిలో ఉంది, ఈ ఒక్క ప్రామాణికాలు చూస్తే సరిపోతుంది. లేదు మన పార్టీ వాళ్ళకే టీడీపీ వాళ్ళకే చెయ్యాలి అని అనుకుంటే ఇంకా అప్పుడు ఏం జరుగుద్దో తర్వాత ప్రచారం అనేది ఇంకా చూడాలి.